తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి వద్ద కుటుంబంతో కలిసి దర్శనం చేసుకుని తిరిగి వచ్చినప్పుడు కలిగే ఆనందం మాటల్లో చెప్పలేనంత గొప్పగా ఉంటుంది. స్వామి సన్నిధిలో నిలబడి ఆశీర్వాదం పొందిన భావం మనసుకు ఒక ప్రత్యేకమైన శాంతి, భక్తి, తృప్తి ఇస్తుంది. అలసటంతా పోయి కొత్త ఉత్సాహం కలుగుతుంది. కుటుంబ సభ్యులందరూ కలిసి సాగిన ఆ యాత్ర జీవితంలో చిరస్మరణీయమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఆలయ పరిసరాల పవిత్రత, గోపురాల వైభవం, గరుడసేవ నాదాలు అల్లీ కలిసి హృదయాన్ని ఆహ్లాదంతో నింపుతాయి. స్వామి దయతో అన్ని కోరికలు నెరవేరుతాయన్న నమ్మకం మరింత బలపడుతుంది. ఈ దైవిక అనుభవం మన జీవితంలో భక్తి, వినయం, కృతజ్ఞతలు పెంచే అపూర్వమైన వరంగా భావిస్తాం. కుటుంబంతో కలిసి చేసిన ఈ పవిత్ర యాత్ర మనసుకు మరింత బలం, ఐక్యత, ప్రేమను అందిస్తుంది. జీవితంలో ముందుకు సాగేందుకు ఆత్మవిశ్వాసం, ధైర్యం, సానుకూల ఆలోచనలను నింపే పుణ్యక్షణంగా నిలిచిపోతుంది.